ప్రభుత్వాన్ని గద్దెదించండి. రాబోయే ఎలక్షన్ వచ్చినా ఎటువంటి ప్రలోభాలకు కూడా భావోద్వేగాలకు గురి కాకుండా ఇవాళ మోడీ గారిని గద్దెదించే విధంగా మీరందరూ కూడా పని చేయాలని, పని చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన జాయింట్ ఫ్రంట్ వారందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
రైతులకు, రైతాంగానికి, కార్మిక వర్గానికి మద్దతుగా, జాయింట్ యాక్షన్కి మద్దతుగా మాట్లాడినందుకు కేకే మహేందర్ రెడ్డి గారికి ట్రేడ్ యూనియన్ల తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు వినోద్ కుమార్ గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కూడా వ్యవసాయ కూలీ కాంచెలు మొదలు పెడితే పెద్ద పరిశ్రమలో పనిచేసేటువంటి కార్మికుడు కూడా కార్మిక పక్షపాతం ఉండాలి, కార్మిక సమస్యల పట్ల చిత్తశుద్ధితో పనిచేసేటువంటి నాయకత్వాన్ని కూడా మీరు కూడా గుర్తించుకోవాలి. మరి ఏం సంగతి పోరాటం చేసి మనం సాధించుకోవాల్సిన విషయం ఉన్నది. ఈ రోజు మరి మా పార్టీ తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున కార్మికుల సమస్యల కోసం ఇవాళ మేము మీ చేదోడు వాదోడు ఉంటామని తెలియజేస్తున్నాం. నిజంగా ఇలా రైల్వే కార్మికులు ఉన్నారు, మొత్తం రిట్రెంచ్మెంట్ చేస్తున్నారు, ఉద్యోగ అవకాశాలు తీసేస్తున్నారు. 6 లక్షల ఉద్యోగాలు ఖాళీలుగా ఉన్నాయని చెప్పి పార్లమెంట్ లో పట్టే మరి రైల్వే శాఖ మంత్రి చెప్తున్నాడు. ఎందుకు ఆ ఉద్యోగాలు నింపడం లేదు? అదే విధంగా బ్యాంకింగ్ సెక్టార్ లో కూడా ఇలా ప్రతి బ్యాంకులో ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. వందలు కాదు, వేల కాదు, లక్షల సంఖ్యలో బ్యాంక్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మరి ఎందుకు రిక్రూట్మెంట్ చేయడం లేదు కేంద్ర ప్రభుత్వం? రైల్వేలంటే నా చిన్నతనంలో కానీ మొన్నటిదాకా కూడా AP express, Telangana express, Golconda express, Krishna express, GT express అని పేర్లు విన్నాం. ఇప్పుడు ఏం ట్రైన్లు వస్తున్నాయి? ఇప్పుడు Adani express, Ambani express, Mahindra express పేర్లు వస్తున్నాయి. అంటే రైళ్లను కూడా ప్రైవేటీకరణ చేసింది ఈ మోడీ గారి ప్రభుత్వం.
కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి కార్మిక లోకానికి అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మనమందరం కూడా కలిసి ఉందాం, పోరాటం చేద్దాం. ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్మికుల సమ్మె ఇలా హర్యానాలో, ఢిల్లీ పక్కకున్నటువంటి హర్యానాలో లక్షలాది మంది రైతులు రోడ్లపైకి వస్తే ఇలా టియర్ గ్యాస్ సెల్లు, తర్వాత ప్రభుత్వమే రోడ్ల పైన ట్యాంకర్లు తీసుకొచ్చి అడ్డు పెడుతున్నారు. రైతులు నడిచి వస్తుంటే రోడ్ల పైన పెద్ద పెద్ద ట్యాంకర్లు తీసుకొచ్చి మరి వాళ్ళు ఢిల్లీ వైపు రాకుండా చేస్తున్నది ప్రభుత్వమే. ఇలా రోడ్ల పైన ట్యాంకర్లు తీసుకొచ్చి ఆ రైతులు ఢిల్లీ వైపు రాకుండా చేస్తున్నారు. కాబట్టి దయచేసి మిత్రులారా, కార్మికులు అందరం కూడా ఐక్యంగా ఉందాం, మనందరం కూడా గట్టిగా కలిసి పనిచేద్దామని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. మీ అందరు కూడా మేము మద్దతు ఇస్తున్నాం. మా శాయశక్తుల మీ సమస్యల పరిష్కారం కోసం మేము వెంటనంటూ మీతో ఉంటామని తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.